హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. So చూస్తున్నారు కదా, పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ కొత్తపేట అండి. చక్కగా మనకి ఇలా బస్ స్టాండ్కి వెళ్ళే వేలోనే వచ్చేస్తే మనకి ఇక్కడ pavani Textiles అనే ఒక బోర్డ్ అయితే వస్తుంది. హ్యాపీగా ఇక్కడ మీకు హరీష్ మెడికల్స్ ఉంది. సో నియర్ బై అండి. మీరు స్ట్రైట్ ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళే వేలో ఫోర్త్ షటర్ అయితే వస్తుంది రైట్ సైడ్. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా కలెక్షన్ అయితే షేర్ చేసి పెట్టున్నాము. అండ్ ఈ రోజు కూడా ఒక మంచి సమ్మర్ స్పెషల్ కలెక్షన్తో అయితే షేర్ చేస్తాం. అలాగే డ్రెస్సెస్ కూడా చూస్తున్నారు కదా, మనకి ఇట్లా మంచి కాంచి స్టైల్ విత్ పాకెట్స్ ఇలా, అండ్ 3 పీస్ సెట్ ఉంటాయి, లెగ్గింగ్స్ ఉంటుంది, టాప్స్ కలెక్షన్ ఉంటాయి. అలాగే చూసుకున్నట్లయితే మనకి లైనింగ్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి స్టిచ్చింగ్కి సరిపోయే థ్రెడ్స్ అన్నీ ఉన్నాయండి. ఇలా కూడా మీరు టైలర్ అయితే మీకు కావాల్సిన లైనింగ్స్ ఉన్నాయి, చక్కగా దారం రీల్ డబ్బాలు హోల్సేల్లో ఉన్నాయి. అలాగే మేము రీసేల్ చేసుకుంటాం అండి, మాకు బల్క్లో కలెక్షన్ కావాలి అంటారా, లెగ్గింగ్స్ ఉన్నాయి. అసలు ఏ ఉంటాయి, ఏ ప్రైస్ నుంచి ఉంటాయి మీరే చెప్పండి ఒకసారి మీ షాప్లోని. సో అతన్నే అడిగేద్దామండి ఒక్కసారి.
మన దగ్గర వచ్చేసి అయితే ఆల్ ఐటమ్స్ ఉంటాయి. నమస్తే అండి, కొత్తపేట పావని textiles, Guntur. మన దగ్గర వచ్చేసి leggings, tops, chunnis, dress materials, nighties, handloom item and matching item, all items.
Okay, అన్నీ కలిపేశారనమాట. ఓకే,
అలాగే మన 2 షాప్స్ ఉన్నాయి పక్క పక్కన. ఓ దాంట్లో మొత్తం మ్యాచింగ్, ఇంకో దాంట్లో వచ్చేసి రెడీమేడ్.
ఆహా, పక్క షాప్ కూడా మీదేనా అండి?
పక్క కూడా
ఓకే, ఓన్లీ మ్యాచింగ్స్ అవన్నీ.
అది only matching and handloom item. ఇక్కడ వచ్చేసేమో శారీస్ అండ్ రెడీమేడ్.
ఆహా, ఓకే, రెడీమేడ్ అంటే మనకి ఇక్కడ ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్ అయ్యిద్ది?
మన దగ్గర వచ్చేసి మేడం డైలీ వేర్ టాప్స్ కూడా 150 200 నుంచి ఉంటాయి మేడం.
ఓకే,
1500 2000 దాకా ఉంటాయి. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా మనం వీడియో ఒకటి చేస్తాము.
అవును, టాప్స్ కలెక్షన్.
ఇంకా లెగ్గింగ్స్ ఉంటాయి, చున్నీస్ ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి. అలా ఇంకా శారీస్
Okay, so matchings, saris, dresses, ready to wear collection, regular wear, party wear, A to Z ladies item అండి వీళ్ళ దగ్గర మీకు అయితే అవైలబిలిటీ ఉంటుంది. అండ్ రెడీమేడ్ కలెక్షన్ మాత్రమే కాదు, మంచిగా హ్యాండ్లూమ్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. అండ్ పార్టీ వేర్లో మీకు కావాలి అన్నా కూడా సో మంచి పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంది. చూడండి అసలు ఎంత బాగుందో డ్రెస్ అయితే. ఇప్పుడు ట్రెండింగ్ మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అనమాట. అసలు భలే ఉంది. 3 పీస్ సెట్ అండి ఇది. ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
850.
850. చూడండి అసలు ఎంత హెవీ ఉందో. చక్కగా యోక్ పార్ట్ అంతా కూడా మనకి మోతీ వర్క్ అండి, రియల్ మోతీస్ వర్క్ వస్తుంది విత్ బీడ్స్, చాలా బాగుంది. సో 850 అంటే ఇదే కాదు, మీరు కానీ షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఈసారి వీడియో మీకు ఓన్లీ సారీస్ వరకు మాత్రమే షేర్ చేసినాను. సో మీరు ఇచ్చే సపోర్ట్ బట్టి నెక్స్ట్ ఇంకా మంచి మంచి ఆఫర్తో వీళ్ళ షాప్ నుంచి అయితే మనం వీడియోస్ కూడా అయితే నేను ప్రమోట్ చేస్తుంటాను. ఏదైనా మీ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి కలెక్షన్తో మళ్ళీ వీళ్ళ నెక్స్ట్ వీడియో కూడా అయితే షేర్ చేసేస్తాను. ఈ రోజు వీడియో ఎవరు ఎక్కడ మిస్ అవ్వద్దు. ప్యూర్ కాటన్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. సో చూడండి అసలు ఎంత కలెక్షన్ అయితే ఉందో. మొత్తం కలెక్షన్ ఒకసారి మనం వీడియోలో అన్నా కూడా పాసిబిలిటీ అయితే ఉండదు కాబట్టి సో నేనేంటంటే క్యాజువల్గా అయితే వీడియో అనేది నార్మల్గా ఓన్లీ సమ్మర్ స్పెషల్ వీడియో వరకు మాత్రమే షేర్ చేసి పెడుతున్నాను అనమాట. చూడండి అసలు టాప్స్ అవి కూడా మనకి చాలా ఉంటాయి. అంటే మీకు డ్రెస్ మెటీరియల్స్ అని చెప్పాం కదా, సో అలాగా కూడా మీకు పలాజో సెట్స్ అవి కూడా అయితే ఉంటాయి. అంటే మీకు రెగ్యులర్ కావాలంటే రెగ్యులర్ తీసుకోండి, లేదు మాకు పార్టీవేర్ కలెక్షన్ కావాలి అంటారా పార్టీవేర్ కలెక్షన్ కూడా తీసుకోవచ్చు. అదిగో ఫాల్స్ కలెక్షన్ ఉంది, బ్లౌజెస్ ఉంటాయి, లైనింగ్ ఉంటాయి, పెట్టుబడి బ్లౌజ్ బిట్స్ కావాలి అన్నా ఉంటాయి. మంచిగా ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ కానీ లైనింగ్స్లో వెరైటీస్, దుప్పటాస్లో అసలు చూడండి ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో. ఆల్మోస్ట్ మనకి చాలా కలర్ చార్ట్ అయితే ఉంది దుపటాస్లో కూడా మీకు. అలాగే టాప్స్ ఇవి కూడా మీకు చాలా మంచి కలెక్షన్. ఈవెన్ సారీ పెట్టికోట్స్ కానీ, ఇగో లెగ్గింగ్స్ కానీ, జగ్గింగ్స్, లెగ్గింగ్స్, పలాజోస్, పటియాలా ప్యాంట్లు, so A to Z ladies collection మొత్తం ఉంటుంది. అలాగే టైలర్స్ సంబంధించిన కలెక్షన్ కూడా అల్టిమేట్ అండి. మంచి తక్కువ మీకు హోల్సేల్లో కూడా అయితే ఇచ్చేస్తారు. ఇట్లా బాక్స్ టు బాక్స్ తీసుకున్నట్లయితే నార్మల్గా మార్కెట్తో కంపేర్ చేసుకుంటే నాకు ప్రైస్ వైజ్ అయితే మంచి రీజనబుల్గానే అనిపించింది. ఇగో జిఎం బ్రాండ్ లెగ్గింగ్స్ అవి కూడా ఉన్నాయి. సో చాలామంది అడుగుతుంటారు జిఎం బ్రాండ్, అలాంటి వాళ్ళు హ్యాపీగా అయితే మన పావని టెక్స్టైల్స్కి అయితే విజిట్ చేయండి. అసలు ఇంట్రడక్షన్ ఇంతసేపు పట్టిందంటే ఇంకా వీడియో కలెక్షన్ అయితే ఇంకా అవసరము. సో ఎవరు స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేదండి, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపో. Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ నుంచి ఆల్రెడీ మనం ప్రీవియస్ వీళ్ళ షాప్ నుంచి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే షేర్ చేసేసానండి. సో ఈ రోజు సమ్మర్ స్పెషల్ కలెక్షన్ చూస్తున్నారు కదా, సూపర్ డూపర్ మంచి కాటన్ అండి. సో ప్యూర్ 100% కాటన్ సారీస్ చూస్తున్నారు కదా, క్యాటలాగ్ పిక్ కూడా భలే ఉంది. సో యాజ్ యూజువల్ మీకు పిక్లో ఎలా అయితే వస్తుందో ఓవరాల్గా సారీ కూడా సేమ్ డిజైన్ అయితే హైలైట్ అవుతుంది అనమాట. చూసుకోవచ్చు డాట్స్ డిజైన్ అండ్ బార్డర్ కూడా ఏంటంటే మనకి మంచి కాంట్రాస్ట్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. ఒక్క సారీ వరకు అయితే ఓపెన్ చేయిస్తున్నాను చూడండి. అండ్ పైన ఏమో సింపుల్ బార్డర్ వస్తుంది. ఇదిగో ఓవరాల్గా ఇంకొకటే అనమాట, ఎందుకంటే మళ్ళీ ఆ పేపర్స్ అది తీస్తే ఫోల్డింగ్స్ అది చాలా కష్టం అయింది. ప్రైస్ చెప్తే నిజంగా అవాక్ అవుతారు. అగో అది పళ్ళు మీకు. ఓకే, సో పళ్ళు పట్ట చూడండి ఓవరాల్గా. ఇవేంటంటే వితౌట్ బ్లౌజ్ అనమాట. చాలామంది బ్లౌజెస్ లేకుండా మంచి కాటన్ చీరలు షేర్ చేయండి అని అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మన కొత్తపేట పావని textiles వాళ్ళ నుంచి మంచి కలెక్షన్. సో వన్ బై వన్ అయితే ఇక్కడ షేర్ చేస్తాను చూడండి, ఎవరు కూడా మిస్ చేయొద్దు. ప్రైస్ వింటే అవాక్ అవ్వాల్సిందే అవుతారు కూడా. మీకు డిజైన్ వైజ్ చూడండి, మీరు వీడియో కాల్ కూడా చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఎంచక్క వీడియో కాల్ చేసి కూడా మీరు కలెక్షన్ అయితే చూడొచ్చు. 1000కి 4, మీరు వింటున్నది నిజమే అండి. 1000కి 4 సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో చాలా మంచి కలెక్షన్ అనమాట. వితౌట్ బ్లౌజ్ వద్దు కాటన్లో అనుకునే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మంచి saris, colours.
pure cotton అండి, చాలా బాగుంది.
Okay, so 100 by 100 అంటారు కదా, సో అలాగనమాట మనకి వితౌట్ బ్లౌజ్ కాబట్టి మనకి ఇంత తక్కువ బడ్జెట్లో బ్రాండెడ్ క్వాలిటీ కాటన్ సారీస్ అండి ఇవన్నీ కూడా. ఎంచక్క 1000 రూపాయలు పెట్టుకున్నారంటే 4 చీరలు అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బాగున్నాయి సారీస్ అయితే. సో డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, కొరియర్ సర్వీస్ ఉంది. అన్ని విధాలుగా కూడా కస్టమర్స్కి మంచి సపోర్ట్ అనమాట. అసలు రంగులు చూడండి ఎన్ని రంగులు ఉన్నాయి మనకి, డార్క్, లైట్, బ్రైట్ భలే ఉంది అసలు. పింక్, గ్రీన్, అగో పింక్, బ్లూ, నెక్స్ట్ మంచి brinjal colour combination, mustard yellow ఒక maroon combination, green with pink, bottle green, peacock కలర్కి మనకి చక్కగా ఇలా వెరైటీ వెరైటీ కలర్ చార్ట్లో అయితే చాలా బాగున్నాయి కలర్స్. ఇది ఏవైనా తీసుకోవచ్చు. 1000కి 4, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇదేంటండి మనకి?
Sari with blouse madam, pure cotton,
Okay, cotton. చూసుకోండి, ఫస్ట్ ఏమో వితౌట్ బ్లౌజ్, సో ఇప్పుడేమో విత్ బ్లౌజ్. చూడండి చక్క లోటస్ థీమ్ మొత్తం. అన్నీ అయితే ఓపెన్ చేయించానండి, జస్ట్ మోడల్కి ఒకసారి మీకు అయితే ఓపెన్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసరికి మీకు విత్ బ్లౌజ్ చూడండి, బ్లూ కలర్, అసలు సారీ డిజైన్ కూడా బాగుంది, అవుట్ఫిట్ కూడా. ఆహా, అంటే సారీ డిజైన్ వస్తుంది, పళ్ళు కూడా మీకు ఓవరాల్ డిజైన్ కాబట్టి plain blouse, simple border, hand oriented, బాగుంది, చాలా బాగుందండి కలెక్షన్. ప్యూర్ కాటన్ వినండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో ఏం చెప్తున్నానో క్లియర్గా వింటే ఎంచక్క డౌట్స్ రాకుండా నచ్చిన కలెక్షన్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి. ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ అండి. 1000కి ఎన్ని చెప్పారు? 3. సో 1000కి ముచ్చటగా 3 చీరలు అయితే ఇస్తున్నారు, branded collection.
pure cotton sari with blouse.
Okay, అదిగో ప్యూర్ కాటన్ అండి, విత్ బ్లౌజ్తో అయితే ఇచ్చేస్తున్నారు. సో మంచి ప్రీమియర్ క్వాలిటీ అన్నమాట. మీరు డైరెక్ట్ ఒకసారి రండి, వస్తే మీకే అసలు వీళ్ళ షాప్లో ఏముంది, చక్కగా క్వాలిటీ ఎలా ఉంటుంది ప్రతిదీ కూడా జెన్యూన్గా చూసి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదండి. ఇట్లా కలర్స్ కూడా మీకు 1 by 1 అయితే పెడుతున్నాను చూడండి. ఇవి బ్యాగ్ టు బ్యాగ్ వస్తాయి. మేము రీసెల్ చేసుకుంటాము అనుకున్నట్లయితే మీరు ఈవెన్ బ్యాగ్ టు బ్యాగ్ కూడా కలెక్షన్ అయితే పర్చేస్ చేసి తీసుకువెళ్ళచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు అనమాట. సో ఇట్లా మీకు ఫుల్ బ్యాగ్, తన బ్యాగ్ కూడా పెడుతున్నారు చూడండి. ఇగో ఇట్లా ప్రీమియం అనమాట. ఆ బ్యాగ్ ఎన్ని వస్తాయండి?
30 పీస్ అండి.
30 పీస్ వస్తాయి. Okay, so
15 designs, 15 colours, 15 to 30,
okay, అంటే సేమ్ డిజైన్ 2 2 కలర్స్ వస్తాయి.
2 2 colours.
Okay, so బాగుందండి ఆప్షన్ చూసుకోండి. సో ఇలా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ బ్యాగ్లో సారీస్ నేను మీకు చూపిస్తున్నాను. బ్యాగ్కి 30 సారీస్, అదిగో చూడండి, డిజైన్ వైజ్ 2 2 కలర్స్ వస్తుంది, సేమ్ డిజైన్ విత్ 2 కలర్ షర్ట్ అనమాట.
భలే ఉన్నాయండి చీరలు అయితే చక్కగా విత్ బ్లౌజ్ కాటన్ 1000కి 3.
విడిగా 450, 500 అమ్మే కావాలని ఆఫర్ పెట్టాం మేడం, సమ్మర్ అని చెప్పి.
ఓకే, అవును, విత్ బ్లౌజ్ అయితే మనకి కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి, 500 worth.
అందులో క్వాలిటీ కూడా Super ఉంది, 100 to 100% pure cotton with blouse.
Okay, pure cotton. So చూస్తున్నారండి, మంచిగా విత్ బ్లౌజ్ తోని 100 కౌంట్ చూడండి, ఫుల్ డిజైన్ అసలు భలే ఉన్నాయి. అంటే మళ్ళీ మనకి ఇవి ఫోల్డింగ్స్ అవి చాలా కష్టం అవుతుంది అనమాట. సో అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను. మీ వీడియో కాల్ చేస్తే మళ్ళీ వాళ్ళు మీకు కలెక్షన్ కావాలంటే హ్యాపీగా చూపిస్తారు. మీకు ఆన్ స్క్రీన్ వాళ్ళ నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నాను కదా, హ్యాపీగా నెంబర్కైనా పింగ్ చేయండి. కలర్ కూడా మనకి అసలు గ్రీన్ కలర్స్లో చాలా డిఫరెంట్ గ్రీన్స్ ఉన్నాయి. ఇగో మంచి పింక్ రెడ్ కాంబినేషన్, దేనికి అదే హైలైట్ అనమాట. అసలు ఇదిగో ఇట్లా మనకి షేడ్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా నేవీ బ్లూ, బ్లూస్లో కూడా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. సింపుల్ ఫ్లోరల్ కాన్సెప్ట్, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇలా మీకు కలర్ వైజ్ అంటే నేను ఓన్లీ పిక్స్ వైపే చూపించమంటున్నాను, ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీకు పిక్లో క్యాటలాగ్ పిక్ ఎలా ఉందో సారీ యాజ్ it is ఇంకా అదే మోడల్ అదే కలర్ అండి. ఇంకా డిజైన్ అయితే మీకు ఏమీ మారట్లేదు, సేమ్ అన్నమాట ఇంకా. సో అందుకే నేను మీకు అలా అయితే షేర్ చేయించేస్తున్నాను పిక్స్ అనేది. చాలా బాగుంది ఆఫర్ కూడా, మంచి ఆఫర్ నిజంగా. ప్యూర్ కాటన్లోని 100/100 కాటన్, చక్కగా విత్ బ్లౌజ్తోని చూసుకోండి. హెవీ డిజైన్స్ వద్దు అంటే చక్కగా టీచర్స్కి, ఎంప్లాయీస్కి, బ్యాంక్ ఎంప్లాయీస్కి వాళ్ళకి కూడా బాగుంటాయి. తక్కువ బడ్జెట్లో మంచి ప్యూర్ ప్రీమియర్ క్వాలిటీ శారీస్ అండి, విత్ బ్లౌజ్ అన్నమాట. సో ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఎనీ 3000 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. అండ్ ఇవి మాత్రమే కాదు, ఇంకా కూడా ఉంది. సో ఇంకో క్వాలిటీ ఆఫ్ సారీస్ కూడా అయితే చూపించేస్తాను.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.